Akashvani pranthiya vaarthalu చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రహదారులు, భవనాల శాఖపై ఈ రోజు అమరావతిలోని సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల పదహారవ తేదీన తెలుగు రాష్ట్రాల్లో రెండు కొత్త వందే భారత్ రైళ్లను ప్రారంభించనున్నారని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. రాష్టంలో ఆలయాల అభివృద్ది కోసం అవసరమైన చర్యలను ప్రభుత్వం తీసుకుంటోందని రాష్ట మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లాలో ఈ రోజు జరిగిన రోడ్డు ప్రమాదంలో ఎనిమిది మంది మరణించారు. వరద నష్టం అంచనాలు పూర్తి కాగానే బాధితులకు పరిహారం అందిస్తామని మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. వార్తల వివరాలు. రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రహదారులు, భవనాల శాఖపై ఈ రోజు అమరావతిలోని సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో జరిగిన నష్టం అంచనాపై అధికారులతో ఆయన చర్చించారు. అనంతరం విజయవాడలోని కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని వరద బాధితులకు సహాయంలో భాగంగా బ్యాంకర్లు, ఇన్సూరెన్స్ ఏజెన్సీల ప్రతినిధులతో ముఖ్యమంత్రి సమావేశమయ్యారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల పదహారవ తేదీన తెలుగు రాష్ట్రాల్లో రెండు కొత్త వందే భారత్ రైళ్లను ప్రారంభించనున్నారని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. ఛత్తీస్గఢ్లోని దుర్గ్ నుండి విశాఖపట్నం మధ్య, నాగ్పూర్ నుండి హైదరాబాద్ మధ్య రెండు వందే భారత్ రైళ్లు మంజూరు అయ్యాయని మంత్రి ఈ రోజు ఒక ప్రకటనలో తెలిపారు. అలాగే వయోవృద్దుల సంక్షేమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆపన్న హస్తం అందించారని కేంద్ర మంత్రి తెలిపారు. డెబ్బై సంవత్సరాలు దాటిన వారందరికీ ఐదు లక్షల రూపాయల వరకు ఆరోగ్య బీమా కల్పించారు. పేద, ధనిక తేడా లేకుండా ఆరు కోట్ల మంది వయోవృద్దులకు ఈ లబ్ది చేకూరనుందని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. రాష్టంలో ఆలయాల అభివృద్ది కోసం అవసరమైన చర్యలను ప్రభుత్వం తీసుకుంటోందని రాష్ట దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. నెల్లూరులో వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర మహోత్సవ కరపత్రాలు, గోడపత్రాలను మంత్రి ఈ రోజు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెంకటగిరి అమ్మవారి జాతర మహోత్సవాన్ని ప్రభుత్వం రాష్ట పండుగగా గుర్తించిందన్నారు. జాతరను అత్యంత వేడుకగా నిర్వహించేందుకు కోటి రూపాయల నిధులను కూడా మంజూరు చేస్తామన్నారు. ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు జాతర జరుగుతుందని, భక్తులకు అసౌకర్యం కలగకుండా అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తామని మంత్రి తెలియజేశారు. దక్షిణ మధ్య రైల్వే జోన్ పరిధిలోని విజయవాడ రైల్వే స్టేషన్ అరుదైన గుర్తింపును దక్కించుకుంది. దేశంలో ఏ రైల్వే స్టేషన్ అయినా ఒక సంవత్సరంలో ఐదు వందల కోట్ల రూపాయలకు పైగా ఆదాయాన్ని సాధించినా లేదా ఇరవై మిలియన్ల మంది ప్రయాణికుల రాకపోకలకు వేదికగా ఉన్నా అత్యంత ప్రతిష్టాత్మక ఎన్ఎస్జీ వన్ కేటగిరీలోకి చేరుతుంది. రెండు పేల ఇరవై మూడు ఇరవై నాలుగు రైల్వే బోర్డు తాజా సమీక్షలో విజయవాడ రైల్వే స్టేషన్ అత్యధికంగా ఐదు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల వార్షిక ఆదాయం, పదహారు పాయింట్ ఎనిమిది మిలియన్ ప్రయాణికులు కలిగి ఉండడంతో రైల్వే శాఖ ఎన్ఎస్జీ వన్ హోదా ప్రకటించింది. Vijayawada railway division manager Narendra Anandarao Patil మాట్లాడుతూ వాణిజ్యపరంగా విజయవాడ డివిజన్ అభివృద్ది చెందుతోందని, ప్రయాణికుల అవసరాల మేరకు ఇంకా మెరుగైన సౌకర్యాలు అందిస్తామని వెల్లడిస్తూ.
N S G one status is a non-suburban group one status. The annual revenue is more than five hundred crores. Number of passengers annual is more than twenty lakhs. Vijayawada division in the latest review has crossed the gross revenue and it has achieved five hundred twenty-eight crores of revenue, and it has joined the elite list of top twenty-eight uh, stations of Indian Railways. This is indeed a very heartening and very delightful news for the people of Andhra Pradesh and uh, especially Vijayawada division. Vijayawada Railway Division is having world-class facilities, and the I G B C has, Indian Green Building Council has given him the platinum rating.
Chittoor జిల్లాలో ఈ రోజు జరిగిన రోడ్డు ప్రమాదంలో ఎనిమిది మంది మరణించారు. చిత్తూరు పలమనేరు జాతీయ రహదారిలోని మొగిలి ఘాట్ వద్ద ఆర్టీసీ బస్సు రెండు లారీలను ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో ఎనిమిది మంది అక్కడికక్కడే మృతి చెందగా మరో ముప్పై మందికి తీవ్ర గాయాలయ్యాయి. మృతులు పలమనేరు, చిత్తూరు, వీకోటకు చెందిన వారిగా అధికారులు గుర్తించారు. క్షతగాత్రులను తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట మంత్రి మండలి సమావేశం ఈ నెల పద్దెనిమిదవ తేదీన జరగనుంది. అమరావతిలోని సచివాలయంలో ఉదయం పదకొండు గంటలకు మంత్రిమండలి సమావేశం కానుంది. ఈ నెల పదిహేనవ తేదీ సాయంత్రం నాలుగు గంటల్లోగా దీనికి సంబంధించిన ప్రతిపాదనలు పంపించాలని ప్రభుత్వం అన్ని శాఖలకు ఆదేశాలు జారీ చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. దిగువ ట్రోపో ఆవరణంలో వాయవ్య దిశగా గాలులు వీస్తున్నాయని, వీటి ప్రభావంతో రాష్టంలోని రానున్న రెండు రోజుల పాటు తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షం లేదా ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. బలమైన ఉపరితల గాలులు గంటకు ముప్పై నుంచి నలబై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశముందని వాతావరణ శాఖ హెచ్చరించింది. వరద నష్టం అంచనాలు పూర్తి కాగానే బాధితులకు పరిహారం అందిస్తామని రాష్ట విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. విజయవాడలోని సింగ్ నగర్లో ఈ రోజు మంత్రి పర్యటించారు. వరద ప్రభావిత ప్రాంతాలైన పలు డివిజన్లలోని సుమారు మూడు పేల ఐదు వందల కుటుంబాలకు నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వరదలతో నష్టపోయిన వారిని ప్రభుత్వం తప్పకుండా ఆదుకుంటుందని, ఇందుకు సంబంధించి వరద నష్టం అంచనాకు కూడా ప్రత్యేక బృందాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిందని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలెక్టరేట్లో ఉంటూ మంత్రులను, అధికార యంత్రాంగాన్ని ఎప్పటికప్పుడు సమన్వయం చేస్తూ బాధితులకు అండగా నిలిచారని అన్నారు.
గిరి ఆరోగ్య కేంద్రాల ద్వారా గిరిజనులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా ఈ రోజు ఆయన సాలూరు మండలం గిరిజన గ్రామమైన కారడవలసలో పర్యటించారు. గ్రామంలో గిరి ఆరోగ్య కేంద్రం, కంటైనర్ హెల్త్ సెంటర్ను సందర్శించారు. గర్భిణీ స్త్రీలను ప్రసవ సమయానికి ముందుగానే గర్భిణీ వసతి గృహాలలో చేర్చాలని వైద్యాధికారులకు ఈ సందర్భంగా సూచించారు. మాతృత్వ మరణాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, నూరు శాతం ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవాలు జరిగేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. అనంతరం అంగన్వాడీ కేంద్రాన్ని తనిఖీ చేసి చిన్నారులకు, గర్భిణులకు అందిస్తున్న పౌష్టికాహారం వివరాలను అడిగి తెలుసుకున్నారు. మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ వెబ్సైట్ను పరిశీలించి సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు చేపట్టాలని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ ఆదేశించారు. ఈ రోజు ఐటీడీఏ కార్యాలయంలో I T D A project officer V Abhishek తో కలిసి మీకోసం కార్యక్రమాన్ని నిర్వహించి అర్జీదారుల నుండి ఎనబై తొమ్మిది వినతి పత్రాలను స్వీకరించారు. ప్రతిరోజూ అధికారులు ఉదయం, సాయంత్రం పీజీఆర్ఎస్ వెబ్సైట్ను సందర్శించి ఫిర్యాదులను పరిశీలించాలని ఆదేశించారు. పేద ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి బ్యాంకులు సహకారం అందించాలని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అన్నారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో బ్యాంకర్లు, జిల్లా అధికారులతో ప్రత్యేక డిస్టిక్ట్ కోఆర్డినేషన్ కమిటీ సమావేశాన్ని ఈ రోజు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల వరుసగా కురిసిన వర్షాల కారణంగా జిల్లా ప్రజలకు, రైతాంగానికి కలిగిన నష్టాలను వివరించారు. పంటలు నష్టపోయిన రైతులకు బ్యాంకులు రుణాలు అందించి ఆదుకోవాలని సూచించారు. రహదారులు, భవనాల శాఖ రోడ్లు ముప్పై కిలోమీటర్ల మేరకు నష్టం వాటిల్లిందని, ముప్పై ఏడు కల్వర్టులు దెబ్బతిన్నాయని, వాటి మరమ్మతులకు, నిర్మాణాలకు నాలుగు వందల యాబై కోట్ల రూపాయల మేరకు అవసరమవుతుందని తెలియజేశారు. జాతీయ లోక్ అదాలత్ను కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలని విజయనగరం జిల్లా ప్రధాన న్యాయమూర్తి, న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ బి సాయి కళ్యాణ్ చక్రవర్తి కోరారు. ఉమ్మడి విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల్లోని అన్ని కోర్టుల్లోనూ ఈ నెల పద్నాలుగవ తేదీన జాతీయ లోక్ అదాలత్ నిర్వహించనున్నామని ఆయన పేర్కొన్నారు. సివిల్, క్రిమినల్ కేసులకు ఇరుపక్షాల అనుమతితో రాజీ మార్గంలో శాశ్వతంగా పరిష్కారం లభిస్తుందని తెలిపారు. జాతీయ స్థాయిలో ప్రతిష్టాత్మక Confederation of Indian Industry Green Business Centre C I I G B C National Energy Leader అవార్డును ఆర్ఐఎన్ఎల్ విశాఖ ఉక్కు కర్మాగారం వరుసగా ఆరవ సంవత్సరం దక్కించుకుంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్పొరేట్ సంస్థ అయిన Rashtriya Ispat Nigam Limited R I N L C I I G B C నుండి ప్రతిష్టాత్మక నేషనల్ ఎనర్జీ లీడర్ అవార్డును పొందడం ద్వారా ఇంధన సామర్థ్యం పరిరక్షణలో మరోసారి గొప్ప ప్రమాణాన్ని నెలకొల్పింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రహదారులు, భవనాల శాఖపై ఈ రోజు అమరావతిలోని సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల పదహారవ తేదీన తెలుగు రాష్ట్రాల్లో రెండు కొత్త వందే భారత్ రైళ్లను ప్రారంభించనున్నారని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. రాష్టంలో ఆలయాల అభివృద్ది కోసం అవసరమైన చర్యలను ప్రభుత్వం తీసుకుంటోందని రాష్ట మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లాలో ఈ రోజు జరిగిన రోడ్డు ప్రమాదంలో ఎనిమిది మంది మరణించారు. వరద నష్టం అంచనాలు పూర్తి కాగానే బాధితులకు పరిహారం అందిస్తామని మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.